దేశంలో వాయు శబ్ద కాలుష్యం పెరుగుతోందా? క్రమంగా డేంజర్ బెల్స్ మోగిస్తోందా? పరిశ్రమలు, వాహనాలు విపరీతంగా పెరగడమే ఇందుకు గల కారణమా? ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి మారటం లేదా? కాలుష్యం కోరలు చాసేందుకు కారణాలేంటి? ఏ ఏ చర్యలు తీసుకుంటే ప్రాణవాయువును పెంచగలం? చెట్ల గురించి మన పూర్వీకులు, పురాణాలు ఏం చెబుతున్నాయి?
ప్రస్తుతం కాలుష్యం పెరిగిపోతోంది. దేశంలో రోజురోజుకు పరిశ్రమలు, వాహనాల సంఖ్య పెరగడంతో అదే స్థాయిలో చెట్లు తగ్గిపోవడం, వాయు కాలుష్యం కోరలు చాస్తోంది. దీంతో మనుషుల ఆరోగ్యం దెబ్బతింటోంది. కొన్నేళ్ల కింద ఎటు చూసినా పచ్చని చెట్లు కనిపించేవి. ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఆధునిక కాలంలో వృక్షాలున్నా అవి సోకేజ్కు మాత్రమే తప్ప కాలుష్యాన్ని నిలువరించలేకపోగా అనర్థాలకు దారితీస్తోంది. మానవాళికి ఎక్కువగా లబ్ధి చేకూరాలంటే ఏ ఏ చెట్లు నాటాలన్న విషయాలను స్కంద పురాణంలో స్పష్టంగా ఉంది. రావి చెట్టు 100%, నిమ్మ, మర్రి, చింత, వెలగ చెట్టు 80%, మారేడు 85, ఉసిరి 74%, మామిడి 70% కార్బన్ డయాక్సైడ్ను గ్రహిస్తాయి. అందుకే పూర్వీకులు వాటిని నాటి దిగుడు బావి నిర్మించి సంరక్షించేవారు. కానీ కాలానుగుణంగా పరిస్థితి మారింది. ఆ విషయాలను ఇప్పుడెవ్వరూ పట్టించుకోవడం లేదు.